గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, నాకు ఈరోజు కొంచెం బయట పని ఉండి వెళ్ళిపోయినాను బయటికి. బట్టలు నిన్న నిన్న మిషన్కి వేసినటివి మంచిగా ఆరిండే. కొంచెం చల్లగా ఉన్నాయని మంచం వేసి బయట వేసిపోయినా. ఇంకంతే కథలే. వర్షానికి మొత్తం నానిపోయినాయి ఫ్రెండ్స్, అసలు బట్టలన్నీ నానిపోయినాయి చూడండి. ఓకే, ఇంట్లో ఉండినే ఉండిపోవేమో నాకు తెలిసి. చూడు, ఓకే, అనవసరంగా ఇలా అయిపోయినాయి తడి తడి. అవి ఇంట్లో ఉండింటే హాయిగా ఆరుతుండేవి. ఊకే బాగా వస్తాయిలే బయట, కొంచెం ఆరనిలే, కొంచెం తడిగా ఉన్నాయి అని పెట్టిపోయినాను. అది కాస్త వాన బాగా జోరుమని వాన పడింది. ఇంత వాన కాస్త ఇగో దీనికి ప్రయోగం చేసింది. చూడండి ఎంత వాన పడుతుందో, ఫుల్ వర్షం ఫ్రెండ్స్. అనవసరంగా నా బట్టలన్నీ నానిపోయినాయి. మళ్ళీ ఇవన్నీ లోపలేసేసి ఇప్పుడు ఆరబెట్టాల. మాకు ఆరబెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు, చిన్న రూమ్ కాబట్టి అన్నీ ఇంకా పైన రూమ్ వండుకొని మేలైపోయింది. లేకుంటే ఇంకా ఎంత కష్టమైపోతుండేనో, మాకైతే చాలా కష్టమైపోతుండే. చూడండి, ఇట్లా పెట్టి మంచాల మీద వేసేస్తాను నేను అన్ని బట్టలన్నీ. పొద్దున బాగానే ఆరినాయి ఫ్రెండ్స్. నేనే ఊరికి అనవసరంగా తీసుకొని పోయి, బయటికి వెళ్తున్నాను కదా కొంచెం ఆరుతాయిలే, కొంచెం ఎండ ఉంది పొద్దున, మామూలుగా అయితే కొంచెం గాలి ఎండ బాగానే ఉంది, ఆరని కదా అనేసి అట్లా పెట్టినాను. కానీ అనవసరంగా బట్టల పరిస్థితి ఆరకుంటే ఎంత ఘోరం ఉంటుందో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. రియల్గా నాకు అర్థమవుతుంది, మీకు అర్థమవుతుంది. ఎవరి పరిస్థితులేనంటే ఏమంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళ పరిస్థితులు అందరికీ అంతే. చూడండి ఎంత కష్టపడి నేను బట్టలన్నీ పిండేసుకుంటే ఆరినేటివి కాస్త ఎంత ఇదైపోయినాయో, అంతా ఇరువాలు ముత్యాల పనులు అయిపోయింది. కారణంగా ఊరికే అనవసరంగా చూడండి, ఒట్టిగా ఆరిన బట్టలు తీసుకుపోయి బయట వేయడం అంటే ఇదే. ఏమంటారు చూడు సామెత ప్రకారంగా, ఏం చేస్తున్నావు కోడలా అంటే ఉలుగోసుకొని ఎత్తుకుంటున్నా కోడలా అనిందంట. అట్టుంది నా వ్యవహారం. ఆరిన బట్టలు తీసుకుపోయి బాగా బయట కాలబెట్టడమే చెప్పొచ్చు. ఇంక అంతే అండి మిడిల్ క్లాస్ వాళ్ళ పరిస్థితులు. బాగా పెద్ద పెద్ద ఇండ్లు ఉండే వాళ్ళకైతే వాళ్ళకి ఆరబెట్టుకోవడానికే చాలా కంఫర్ట్గా బాగుంటుంది కాబట్టి వాళ్ళకి ఏమి ఇబ్బందిగా ఉండకపోవచ్చు. మాలాంటి వాళ్ళ పరిస్థితులు అందరివి ఇంతే, ఇదే పరిస్థితులే. అది ఫ్రెండ్స్, అవునంటారా కాదంటారా? అవునంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, కాదంటే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం చేసేది ఏముంది, మీరు అవునంటే అవును, కాదంటే కాదు. అవునా? బాయ్.